మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, సింహరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది. ఈ ద్వితీయ స్థానంలో కేతు సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా ఆదాయం తగ్గుతుంది, మాటల్లో కఠినత్వం పెరుగుతుంది, మన మాటని ఎవరు కూడా ఆనందంగా స్వీకరించలేరు, మన మాటలకి కొంతమంది బాధపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే ధనాదాయం తగ్గుతుంది, దాంతో చికాకులు పరాకులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ద్వితీయ కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే సప్తమ స్థానంలో శని భగవానుడు పదహారో తారీఖు వరకు ఉంటున్నారు. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ ఏడవ స్థానంలో పదహారవ తారీఖు వరకు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే భార్యాభర్తల మధ్యన కొంచెం మాట అభిప్రాయ భేదాలు రావటము, చిన్న చిటపట్లు ఇవన్నీ వినిపించే అవకాశం మనకి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి వీరికి రెండున్నర సంవత్సరాల పాటు, అంటే మన నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెలంతా చెప్పుకుందాము, కానీ నిజానికి రెండున్నర సంవత్సరాల పాటు శని భగవానుడు అష్టమ స్థానంలో, అష్టమ శని అంటారు దీన్ని, అష్టమ శని ప్రభావం కొంచెం ఏడవ స్థానంలో భార్యతోటే కానీ ఎనిమిదో స్థానంలో ప్రవేశించిన తర్వాత రెండున్నర సంవత్సరాలు కొంచెం ఇబ్బంది గట్టిగానే పెడతారు. అది గమనించుకోండి. అవసరాన్ని బట్టి జపాలు చేయించటము ఏదో చూసుకోండి. ఓకే, ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో ఒక పద్నాలుగు రోజుల పాటు ఉంటారు. తదుపరి ఎనిమిదవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో ఒక మిగతా నెలంతా కూడా ఉంటారు. ఈ మొదట ఈ పద్నాలుగు రోజులు మాత్రం ఏడవ స్థానంలో అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు. ఆయన కూడా అది కూడా భార్యాభర్తల మధ్యన ముఖ్యంగా వివాహకారకుడు కూడా ఆయనే కాబట్టి భార్యాభర్తల మధ్యన కొంచెం చికాకు కలిగించే వ్యవహారం ఉంటుంది. ఈ ఇక్కడ శని భగవాను తీసుకున్న పదహారవ తారీఖు దాకా ఉన్నారు, ఈ పద్నాలుగో తారీఖు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా కుటుంబంలో చికాకులతో పాటుగా ఎవరితోటైనా మనం భాగస్వామ్యంలో వ్యా వ్యాపారం చేస్తున్నట్టయితే వారి మధ్యన కూడా వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ విధమైన ఫలితాలన్నీ శుక్ర భగవానుడు వల్ల. ఈ శుక్ర భగవానుడు తర్వాత ఎనిమిదో స్థానంలోకి వెళ్ళాక మాత్రం అనుకూలమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. అక్కడ కాస్త హాయిగా అనిపిస్తుంది. కాస్త పెద్ద పెద్ద కొంచెం కొన్ని శుభ కొన్ని శుభవార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. కొంచెం లాభాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన కొన్ని చోట్ల గౌరవం కూడా పొందడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా సెకండ్ హాఫ్లో అంటే రెండవ పక్షంలో మనకి ఈ శుక్ర భగవానుడు కలిగిస్తూ ఉన్నాడు. ఇక రాహువు మొత్తం అంతా కూడా అక్కడే నెల రోజులు ఉంటారు. ఎనిమిదో స్థానంలో రాహువు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇంచుమించుగా మనకి శని భగవానుడు అష్టమ అష్టమ స్థానంలో ఏ ఫలితాలు ఇస్తున్నారో అదే ఫలితాలు ఇస్తూ, ఇంకా కాకపోతే దోమలు, ఈ తేళ్లు, జెర్రులు ఇట్లాంటి వాటి వల్ల కూడా కొంచెం విషక్రిముల వల్ల, ఇవే కేవలం విషక్రిములు అంటే దోమలు, బల్లులు ఇవన్నీ అనుకోవాల్సిన పని లేదండి. మనం మనుషులను కూడా క్రిములు అనుకోవచ్చు. మనుషుల్లో కూడా పరమ దుర్మార్గులు ఉంటారు. పరమ దుర్మార్గులు, మీకు ఆయనకి సంబంధం ఉండదు అసలు, ఆయన ఎవడో కూడా తెలియదు, అయినా సరే పక్కవాడిని ఏదో గిల్లుతారు. ఈ విధమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు చాలామంది ఉంటారు. వాళ్ళ వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ విధమైన పరిస్థితులన్నీ రాహు వల్ల కలిసిస్తుంటాయి. ఇక బుధుడు కూడా అక్కడ మనకి ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు నెలంతా కూడా. ఎనిమిదో స్థానంలో ఆయన కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారు. బుధుడు కూడా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉంటుంది. అలాగే మంచి శుభవార్తలు వింటారు, ఆదాయం బాగుంటుంది. కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చే అవకాశం బుధుడి వల్ల కలుగుతుంటుంది. మీ తెలివితేటలన్నీ వికసిస్తాయి. కొన్ని సందర్భాల్లో మన తెలివితేటలు వికసించవు, కానీ ఎనిమిదో స్థానంలో బుధుడి యొక్క సంచారం మంచి మీ యొక్క తెలివితేటలన్నీ ప్రయోజనం ఏర్పడుతుంది మీ తెలివితేటల వల్ల. ఇకపోతే రవి యొక్క సంచారం ఎనిమిది తొమ్మిది స్థానాల్లో జరుగుతోందండి. ఈ రెండు స్థానాలలోనూ కూడా రవి యొక్క సంచారము శుభప్రదమైన ఫలితాలను ఇవ్వజాలదు. కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అలాగే తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు మనకి కొన్ని అక్కడ సంబంధించినటువంటి తొమ్మిదవ స్థానానికి సంబంధించినటువంటి ఈ గృహ సౌఖ్యం అవి కోల్పోవటం అవి జరుగుతుంటుంది. ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం పెద్ద కష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కొన్ని దుర్వార్తలు వినే అవకాశం కూడా మనకి ఈ ఎనిమిదో స్థానంలో రవి సంచారం వల్ల జరిగే అవకాశం ఉన్నదండి. ఈ విధంగా చెప్పుకోవాలి. ఇకపోతే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో గురువు గోచార గురువు ఏ విధంగానూ శుభ ఫలితములను ఇవ్వజాలరు. అక్కడ ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. వృత్తి అదే ప్రైవేటుగా వ్యాపారం కానీ చే చేసినట్టు వృత్తిపరమైన ఇబ్బందులతో పాటు అక్కడ ఆదాయం తగ్గటము, ఆ ఉద్యోగం దగ్గర అనేక రకాల చికాకులు, అది చిన్నదైనా పెద్దదైనా అవన్నీ కల్పించే అవకాశం కలిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే వ్యయస్థానంలో కుజుడు, ఈయన కూడా కొంచెం మనకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు ఉండవండి. కొంచెం ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి, తగిన ఆదాయాన్ని మించి ఉంటుంది. కొంచెం కొంతమందికి కళత్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి కారాగార శిక్షలు పడే అవకాశం ఉంటాయి, ధన నష్టం జరిగేటి ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించినటువంటిది కాదు, రాశిగతమైనటువంటి ఈ ఫలితాలు కాబట్టి దీని కిందకి సుమారుగా కోట్లాది మంది, ఇది ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది మనం. దీని కిందకి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే డెబ్భై కోట్ల మందికి సమాధానం సంబంధించి ఉంటుంది. కాబట్టి ఇందులో పరమ పూజ్యులు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. ఆ దుర్మార్గులకి ఈ విధమైనటువంటి ధన నష్టము, అదే ధన నష్టం అనేది ఎవరికైనా జరగచ్చు. ఈ కారాగార శిక్ష ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది దౌర్భాగ్యం కొద్దీ భార్య చనిపోవటము, లేకపోతే ఇబ్బంది పడటము, లేకపోతే ఈ అనేక రకాలు మనోవిచారం కలగటం, ఇవన్నీ ఏర్పడే అవకాశం మనకి ఇక్కడ గోచరిస్తూ ఉన్నది. ఏ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల గాయాలు అవటం ఇటువంటి వల్ల. అంచేత ఈ జాగ్రత్తలు తగు జాగ్రత్తలు తీసుకోండి. అయితే మొత్తంగా మనకి ఈ ఈ సింహరాశి వారికి కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు బుధుడు రెండు గ్రహాలు మాత్రం, అది కూడా కొద్ది రోజులు మాత్రమే యోగిస్తూ ఉన్నారు. మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేవు, కేవలం రెండు గ్రహాలే, అది కూడా సగం సగం రోజులు మాత్రమే యోగిస్తూ ఉన్నారు. మిగతా గ్రహాలు కొంచెం ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి కొంచెం ధన విషయంలో ఆచితూచి ఖర్చు పెట్టండి, అనవసర ఖర్చుల జోలికి పోవద్దు. అలాగే మాట విషయంలో కూడా మాట్లాడేటప్పుడు కొంచెం తెలివిగా ఆలోచించి మాట్లాడండి, అంతేగాని మాట్లాడేసాక ఆలోచించడం వల్ల ప్రయోజనం లేదు. మాట్లాడే మాట కూడా మృదుభాషిత్వం, మితభాషిత్వం చాలా ఇంపార్టెంటు, చాలా ముఖ్యం. అవి అన్ని విధాలా ఇప్పుడనే కాదు, ఎన్ని గ్రహాలు అనుకూలత ఉన్నా ప్రతికూలత ఉన్నా కూడా ఈ విషయాలన్నీ గుర్తులో పెట్టుకుని చేసుకున్నట్టయితే మనం బాగుంటుంది. అలాగే ఈ గ్రహాలు ఎక్కువ ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నవగ్రహ మంత్రాలు రోజు ఏదో చేసుకుంటూ ఉండండి. వీలైతే నెల రోజు ఫలితాలు కాబట్టి గుడికి వెళ్ళి ఏదో నవగ్రహాలు ఎక్కడన్నా ఉన్నట్టయితే ఆ గుళ్ళల్లో ఓ తొమ్మిది ప్రదర్శన చేయండి. ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకి పరిస్థితులన్నీ అనుకూలంగా వస్తాయి. ఆరో తారీఖు శ్రీరామనవమి వెళ్ళి దర్శనం చేసుకోండి, కళ్యాణం కళ్యాణం చూడండి, శ్రీరాముల వారి దర్శనం చేసుకోండి, సర్వశుభాలు ఏర్పడతాయి. శుభం.